సత్ప్రవర్తనతో మంచి మార్గంలో నడుచుకోవాలని ఇద్దరు యువకులను తరచూ మందలించడమే నెల్లూరు శ్రీనివాస్ నగర్ లో ఉత్తరప్రదేశ్ వాసి జైహింద్ సహాని హత్యకు కారణమని Nawabpet police station circle inspector Venugopal Reddy వెల్లడించారు. ఈ నెల పదహారున నెల్లూరు నగరంలోని శ్రీనివాస్ నగర్ ప్రాంతంలో అర్ధరాత్రి చోటు చేసుకున్న హత్య కేసును ఛేదించిన పోలీసులు హత్యకు పాల్పడిన ఇద్దరు యువకులను అరెస్టు చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. మృతుడు, హతులు ముగ్గురు ఒకే రాష్ట్రానికి చెందిన వారు కావడంతో నెల్లూరు నగరంలో ఒకే రూమ్ తీసుకుని ఉంటుండగా మృతుడు జైహింద్ సహాని పెద్ద తరహాగా హతులు ఇద్దరిపై పెత్తనం చలాయించడం తట్టుకోలేక నాపరాయితో తలపై బలంగా మోదీ హత్య చేసినట్లుగా వివరించారు. హత్య అనంతరం పరారీ అయిన ఇద్దరు ముద్దాయిలను రాష్ట్రం దాటకుండానే చాకచక్యంగా అరెస్టు చేయడంలో ప్రతిభ కనపరిచిన పోలీస్ సిబ్బందిని వారు అభినందించారు.
మొన్న పదిహేడో తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసని, మృతుడి పేరు వచ్చేసి జై హింద్ జై హింద్ హాసని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశుడు అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్ లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఆ ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక ఇటు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు. అదే నైట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఈ గూడూరు కానీ ఏరియాలు పని చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ నిన్న సాయంత్రం ఆ బర్మషాకుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్ పంపించడం జరుగుతుంది. అంటే వీళ్ళు ముగ్గురు రూమ్ లోనే ఉంటారు. ఈ రూమ్ లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి ఇరవై మూడు, ఇరవై, ఇంకొక కుర్రోడికి పంతొమ్మిది సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నా టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నేను కొట్టడం జరిగింది. ముఖ్య గమనిక, ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి రౌడీ షీటర్లను కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం. అలాగే పదిన్నర తర్వాత ఎవరైనా తిరిగితే మటుకు వాళ్ళని అదుపులో తీసుకుని విచారించడము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా దయచేసి అనవసరంగా రాత్రి పదిన్నర తర్వాత అయితే ఎవరు రావద్దు, పదిన్నర తర్వాత అనుమానించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఎక్కువగా స్కూళ్ళు పెట్టే టైం కాబట్టి ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ తొక్కిసలాట రద్దీగా ఉన్నప్పుడు అంటే నేరం జరుగుతుంది అనేది గ్రహించాలి పబ్లిక్. అదొకటి మేము పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మూడోది, ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో తాగినా తాగితే మటుకు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవడం పడుతుంది.